Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ OICL ఏదైతే total government responsible government own చేసి ఉందో ఆ కంపెనీ నుంచి అయితే ఒక రిక్రూట్మెంట్ నోటీస్ రిలీజ్ అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నోటీస్కి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. అండ్ బెల్ ఐకాన్ ఏదైతే ఉందో ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో రోజు జాబ్ నోటిఫికేషన్స్ అయితే అప్డేట్ చేస్తున్నాము. సో మీకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేయగానే ఇన్ఫర్మేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు మన నోటిఫికేషన్లో వెళ్ళినట్టయితే recruitment for hundred administrative officer scale one in Oriental Insurance Company Limited నుంచి అయితే మనకు రిక్రూట్మెంట్ రిలీజ్ అయింది. స్కేల్ వన్ ఇది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ వచ్చేసరికి ట్వంటీ ఫస్ట్ మార్చ్లో స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ డేట్ వచ్చేసరికి ఏప్రిల్ ఫోర్త్ ఉంది, April twelfth. Date of examination వచ్చేసరికి మే కానీ జూన్లో కానీ జరుగుతాయి. అండ్ డీటెయిల్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు అకౌంట్ సెక్షన్కి ట్వంటీ ఉన్నాయి, యాక్చురియల్కి ఫైవ్ ఉన్నాయి, ఇంజనీరింగ్ ఫిఫ్టీన్ ఉన్నాయి, ఇంజనీరింగ్ IT బ్యాక్గ్రౌండ్కి ట్వంటీ ఉన్నాయి, మెడికల్ ఆఫీసర్కి ట్వంటీ, లీగల్ వాళ్ళకి ట్వంటీ, టోటల్ హండ్రెడ్. ఈ హండ్రెడ్ పోస్టులు కేటగిరీ వైజ్గా చూసుకున్నట్టయితే మనకు ఎస్సీ థర్టీన్ ఉన్నాయి, ఎస్టీ సెవెన్ ఉన్నాయి, ఓబీసీ ట్వంటీ సిక్స్ ఉన్నాయి, E W S nine, U R forty five, పీడబ్ల్యూడీకి as per government rules వర్తిస్తాయి. సర్వీస్ కండిషన్స్ వచ్చేసరికి ఎక్కడన్నా సర్వ్ చేయాలని చెప్పి మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. Selected candidate on appointment may be posted or transferred anywhere in India అని చెప్పి as per the company. Next probation period వచ్చేసరికి మనకు for period of one year ఉంది. ఇక్కడ వన్ ఇయర్ ఉంది కదా. From the date of joining the probation period may be extended twice by further period of six months at the time stretching up to one year. ఆ ప్రొబేషన్ పీరియడ్ మళ్ళీ ఎక్స్టెండ్ కూడా అవ్వచ్చు, సిక్స్ మంత్స్ అన్న అవ్వచ్చు, లేదా ఫర్దర్గా వన్ ఇయర్ కూడా అవ్వచ్చు. నెక్స్ట్ మన గ్యారెంటీ బోర్డ్ ఎమోల్మెంట్స్ వచ్చేసరికి basic pay fifty thousand nine twenty five rupees ఉంది. పే స్కేల్ వచ్చేసరికి fifty thousand nine twenty five నుంచి grade pay two thousand five hundred, eighty five thousand nine twenty five నుంచి grade pay two thousand seven one zero, అక్కడ నుంచి ఫైనల్గా మనకు ninety six thousand seven sixty five వరకు అయితే రీచ్ అవ్వ ఆ బేసిక్ పే ఆ డిఫరెన్స్లో ఉంటాం మనం ఆ పే రేంజ్లో. అండ్ అదర్ అడ్మిషబుల్ అలవెన్సెస్ కూడా ఉంటాయి. టోటల్గా అట్ ప్రజెంట్ వచ్చేసరికి టోటల్ ఎమోల్మెంట్స్ పర్ మంత్ వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అయితే రావడం జరుగుతుంది మెట్రోపాలిటన్ సెంటర్స్లో. మనకు ఎన్పిఎస్ ఉంది, గ్రాట్యుటీ ఉంది, ఎల్టీఎస్ ఉన్నాయి, అన్ని ఆఫర్స్ అన్ని బెనిఫిట్స్ అయితే మనకి ఈ కంపెనీలో అవైలబుల్గా ఉన్నాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి క్రూషియల్ డేట్ వచ్చేసరికి thirty first December two thousand twenty three అయితే క్రూషియల్ డేట్. ఆ డేట్ లోపు మనకున్న క్వాలిఫైయింగ్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ డేట్ లోపు ఫుల్ఫిల్ చేసి ఉండాలి.
అండ్ డిసిప్లిన్ వైజ్గా మనం చూసుకున్నట్టయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అకౌంట్స్ వచ్చేసరికి BCom with minimum sixty percent ఉండాలి for sixty percent fifty five percent for S C S T, లేదా ఎంబీఏ ఫైనాన్స్ ఉండాలి, లేదా చార్టెడ్ అకౌంటెంట్స్ ఫ్రమ్ ఐసీఏఐ, లేదా cost and management accountant from I C A I I C W A I. Next actuarial చూసుకుంటే మనం B bachelor degree in statistics లేదా మ్యాథమెటిక్స్ లేదా actuarial science with sixty percent marks, fifty five percent for S C S T category. అది లేదా masters degree in statistics, mathematics, actuarial science or any other quantitative discipline from a recognized university. అది కాకుండా bachelor's degree from a recognized university with passing credit of minimum four papers from I A C I లేదా Institute and Faculty of Actuaries U K. ఇక్కడ రకరకాలుగా మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే మెన్షన్ చేసి ఉన్నాయి. నెక్స్ట్ ఇంజనీర్స్ IT section చూసుకున్నట్టయితే B E BTech in information technology లేదా కంప్యూటర్ సైన్స్ లేదా electronics and communication E C E discipline with sixty percent for unreserved and fifty five percent for S C S T from recognized university, లేదా ఎంఈ ఎంటెక్ ఇన్ IT లేదా సిఎస్ లేదా ఈసీ డిసిప్లిన్ నుంచి అయితే ఉండాలి, లేదా M C A with sixty percent open and O B C open వాళ్ళకి and fifty five percent for S C S T from recognized university. Next engineering సెక్షన్కి వచ్చేసరికి మనకు దీంట్లో ఆటోమొబైల్ వాళ్ళు B T B BTech automobile, mechanical, electrical, civil, chemical, power, industrial instrumentation engineering వీళ్ళైతే క్వాలిఫైడ్. అది లేదా M E M Tech automobile, mechanical, electrical, civil, mechanical, power, industrial same ఈ బ్రాంచెస్ అయితే ఎలిజిబుల్ ఉన్నారు. డాక్టర్స్కి వచ్చేసరికి ఎంబీబీఎస్ లేదా బీడీఎస్ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ లేదా foreign degree equivalent foreign degrees ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. లీగల్కి వచ్చేసరికి graduate in law with sixty percent, S C S T వాళ్ళకైతే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. నోట్, ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ మనకు recognized Indian institutes approved by A I C T E నుంచి అయితే ఉండాలి. Preference will be given to candidates having post qualification experience in the area of specialization. Post qualification experience ఎవరైతే ఉన్నారో సో ఈ ఫీల్డ్లో వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఉండడం జరుగుతుందని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. క్రూషియల్ డేట్ వచ్చేసరికి మనకు thirty one twelve two thousand twenty three. Age కూడా అదే డేట్కి ఉండాలి. Minimum age twenty five, maximum thirty years. Relaxation వచ్చేసరికి మనకి ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఉంది, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది, పీడబ్ల్యూడీ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఉంది, ఎక్స్ సర్వీస్ మెన్కి ఫైవ్ ఇయర్స్ ఉంది. And existing employees of public sector general insurance companies వాళ్ళకైతే ఎయిట్ ఇయర్స్ ఉంది. Widows, divorced womens, women legally separated from their husband వాళ్ళకైతే nine years. Defence service person వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది.
నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్టయితే ఫేజ్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. Objective test for hundred marks, three sections ఉంటాయి, separate timings for each section. Sections వచ్చేసరికి మనకి English language, reasoning ability, quantitative aptitude మూడు ఎంసీక్యూసే. మార్క్స్ వచ్చేసరికి ఇంగ్లీష్కి thirty, reasoning ability thirty five, quantitative aptitude thirty five, total hundred. Duration time వచ్చేసరికి English twenty minutes, reasoning ability twenty minutes, quantitative aptitude twenty minutes. Next phase two main examination వచ్చేసరికి మనకు టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. అండ్ డిస్క్రిప్టివ్ టెస్ట్ వచ్చేసి థర్టీ మార్క్స్కి ఉంటుంది, రెండు కలిపి ఉంటుంది. రెండు ఆన్లైన్లోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్టివ్ టెస్ట్ వచ్చేసి కంప్యూటర్ మీద టైపింగ్ చేయాల్సి వస్తుంది చేయాల్సి వస్తుంది. ఆబ్జెక్టివ్ టెస్ట్ కంప్లీట్ అవ్వగానే డిస్క్రిప్టివ్ టెస్ట్ స్టార్ట్ అయిపోతుంది. ఆబ్జెక్టివ్ టెస్ట్ వచ్చేసరికి మనకు two point five hours duration, separate timing for every section అంట. ఇందులో కూడా మనకు చూసుకున్నట్టయితే ఫైవ్ సెక్షన్స్ ఉన్నాయి. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ ఒకటి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఒకటి, జనరల్ అవేర్నెస్ ఒకటి, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ ఒకటి, specialist stream and additional test to assess technical and professional language. ఎవరైతే ఇప్పుడు మన క్వాలిఫికేషన్స్ తగ్గట్టుగా వాళ్ళ స్పెసిఫిక్ డిసిప్లిన్ నాలెడ్జ్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. అన్నిటికీ ప్రతి section forty marks, each section carries forty marks, total two hundred. And timing కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మనకు జనరల్ అవేర్నెస్కి ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇచ్చారు, అండ్ టెక్నికల్ స్ట్రీమ్కి థర్టీ ఫైవ్ మినిట్స్, మిగతా మూడింటికి థర్టీ మినిట్స్ ఇచ్చారు. డిస్క్రిప్టివ్ టెస్ట్ వచ్చేసి థర్టీ మినిట్స్ డ్యూరేషన్ ఉంటుంది, థర్టీ మార్క్స్ ఉంటుంది ఇంగ్లీష్ లాంగ్వేజ్. దీంట్లో లెటర్ రైటింగ్ టెన్ మార్క్స్ ఉంటుంది, ఎస్ఏ రైటింగ్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది. ఇంగ్లీష్లోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. Penalty for wrong answer, negative marking అయితే ఉంది. వన్ ఫోర్త్ అయితే నెగిటివిటీ నెగిటివ్ మార్క్స్ ఉంది. ఫేజ్ త్రీ వచ్చేసి ఇంటర్వ్యూ. క్యాండిడేట్స్ ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో ఫేజ్ టూ పర్ఫార్మెన్స్ బట్టి వాళ్ళనైతే ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుంది. Interview will be conducted selected centers. Weight ratio వచ్చేసరికి మనకు ఎగ్జామ్ వచ్చేసి ఎయిటీ, ఇంటర్వ్యూ వచ్చేసరికి ట్వంటీ. ఫైనల్ సెలక్షన్ వచ్చేసరికి మనకు మెయిన్ ఎగ్జామినేషన్ ఏదైతే ఫేజ్ టూలో జరుగుతుందో అది అండ్ ఇంటర్వ్యూ బేసిస్ మీద అయితే నడుస్తుంది ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది. వెయిటింగ్ లిస్ట్ కూడా provide waiting list of candidates not exceeding fifty percent of the number of vacancies. Waiting list కూడా తీయడం జరుగుతుంది. So fee is application fee మనం చూసుకున్నట్టయితే S C S T, person with bench mark disability, P W D, Confirmed employees of Oriental Insurance Company వీలైతే two fifty rupees plus G S T applicable. All candidates other than S C, S T, P W D confirmed employees thousand rupees అయితే థౌసండ్ ప్లస్ జిఎస్టీ అయితే కట్టాల్సి వస్తుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి మనకు ఫేజ్ వన్కి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖపట్నం, ఒంగోలు ఉంది. అండ్ తెలంగాణలో హైదరాబాద్ are Rangareddy, Warangal. మన తెలుగు స్టేట్స్కి అయితే అదే ఇచ్చారు. అండ్ ఫేజ్ టూ ఎగ్జామినేషన్కి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఆర్ తెలంగాణ కలిపి హైదరాబాద్ ఒకటే లొకేషన్, ఒక స్టేట్కి ఒక లొకేషన్ అయితే ఇవ్వడం జరిగింది ఫేజ్ టూకి. అప్లికేషన్ వచ్చేసరికి మనకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, అప్లై ఆన్లైన్. ఇక్కడ వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇది W W W dot oriental insurance dot O R G dot in అనేది ఇదైతే అఫీషియల్ వెబ్సైట్. మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లై చేయాలి. సో క్యాండిడేట్స్ ఎవరైతే రెస్పెక్టివ్ క్వాలిఫికేషన్స్ తోటి ఉన్నారో ఇది మంచి ప్యాక్, మంచి శాలరీ అండ్ వేకెన్సీస్ కూడా బాగానే ఉన్నాయి. సో క్యాండిడేట్స్ ఎవరైతే సర్టన్ క్వాలిఫికేషన్స్ తోటి ఉన్నారో, జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా సర్టన్ క్వాలిఫికేషన్స్ తోటి ప్రిపరేషన్లో ఉన్నట్టయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మన ఛానల్ నచ్చినట్టయితే, ఛానల్లో అప్డేట్ అయ్యే అప్లోడ్ అయ్యే కంటెంట్ మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, అక్కడ ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. Don't forget to like, comment, share and subscribe. Thank you.